TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Vrischika రాశి. Vrischika రాశి వారికి ఈ వారం గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయంటే, శని మరి మీకు కుంభరాశిలో ఉండడం వక్రించి, రాహువు మీనరాశిలో, కుజుడు మేషరాశిలో, గురుడు మరి మీకు వృషభ రాశిలో, రవి మిథున రాశి, శుక్ర బుధులు మరి కర్కాటక రాశి, కేతువు లాభంలో ఉండడం వల్ల మీకు అనేకమైనటువంటి లాభాలు ఈ వృశ్చిక రాశి వారికి కలగడానికి అవకాశాలు ఉంటాయి. గురుని యొక్క దృష్టి ప్రభావంగా మీకు ఇంతకాలం పనులు ఎక్కడా కూడా జరగనటువంటి వాళ్ళందరికీ కూడా అన్ని పనులు చకాచకా జరిగిపోవడం అనేటటువంటిది ఆశ్చర్యంగా వేస్తుంది. అయితే శ్రమతో కూడినటువంటి విజయాన్ని మాత్రమే ఈ వృశ్చిక రాశి వారికి ఇస్తారు. మరి ఈ యొక్క సంతానంగా సంబంధించి మీరు పిల్లలందరినీ కూడా హాస్టల్లో వేసడం, అధిక డబ్బైనా సరే మనం చదివించాలి అనేటటువంటి ధోరణితో మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. పిల్లల గురించి ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ శ్రద్ధ చూపించడం అనేటటువంటిది ఈ వారంలో మీరు చేస్తారు. ఇది మీ పిల్లలకు కాస్త ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది. అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో, వ్యాపారాల్లో మీకు మంచి పేరు ప్రతిష్టలు మీకు వస్తాయి. అలాగే శత్రువుల యొక్క పీడ అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు అందరితో కలివిడిగా మాట్లాడడం, తర్వాత ఫోనుల్లో వాట్సాప్ చాటింగ్లు గంటలు గంటలు మాట్లాడడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అవతల వాళ్ళు మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేయడానికి, మరి మిస్యూజ్ చేసుకోవడానికి మరి ఇలాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క వృశ్చిక రాశి వారి చూసుకోండి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వృశ్చిక రాశి వారు బ్రహ్మాండంగా చదువుతారు. అని వాళ్ళకి అన్నీ కూడా ఏ కాలేజీలో కావాల్సి ఆ కాలేజీలో వాళ్ళకి సీట్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి బాగుంటుంది. స్వీట్ షాపుల బిజినెస్, ఫ్యాన్సీ స్టోర్లు, ఆ తర్వాత ఈ యొక్క రెస్టారెంట్స్, పబ్స్, హోటళ్ళు, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తాయి. ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్త, కాస్త ఎక్కువ మంది మార్బలాన్ని పెట్టుకొని మీరు చేసుకుంటే మంచిదనమాట. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎంతో కాలం నుంచి వాళ్ళ తాతల నుంచి రావాల్సినటువంటి ఆస్తులకి అన్నీ కూడా దానికి కోసం కాచుకొని కూర్చున్నారు మీరంతా కూడా కొంతమంది. అలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వారంలో. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఈ యొక్క ఇంట్లో కానీ లేదా గుడిలో కానీ ఎక్కడైనా సరే దానం చేయడం వల్ల బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమం చేయడం ద్వారా కూడా శుభమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి.